Hi hello friends, welcome to PN Sirikonda vlogs. కొత్తగా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే గచ్చుపై టైల్స్ మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లో అన్న ఎలా చేసుకోవాలని నన్ను అడుగుతుండ్రు. ఫస్ట్ టైం బాల్ మనం గచ్చు మీద టైల్స్ వేసుకుంటున్నామంటే గచ్చు పలగొట్టకండి, ఎందుకంటే ఇప్పుడు కెమికల్స్ వచ్చినాయి, కెమికల్ ద్వారా టైల్ మీద టైల్ వేస్తున్నాం కాబట్టి గచ్చు పలగొట్టకండి. గచ్చు పలగొడితే స్లాబ్కి ఇబ్బంది అవుతుంది ఫస్ట్ ఫ్లోర్లో, మళ్ళీ ఏమన్నా ఇబ్బందులు అయ్యి పిల్లలకు వాటికి రిస్క్ అవుతుంది కాబట్టి గచ్చు అలా పలగొట్టకండి. మనకు లాటిగ్రేట్ ఇక చూస్తున్నారు కదా, ఈ లాటిగ్రేట్ ఉంటుంది, లాటిగ్రేటు తెచ్చుకోండి. లాటిగ్రేట్ సిమెంటు మనకు కావాల్సిన ఏంటంటే లాటిగ్రేట్ సిమెంటు ఇలా వాటర్లో కలుపుకొని ఇలా లాటిగ్రేట్ తీసుకోవాలి. లాటిగ్రేటు ఏంటంటే కంపెనీస్ ఉంటాయి చాలా మంచి మంచి రూఫ్, ఎంవైకే చాలా బ్రాండెడ్ కంపెనీస్ ఉంటాయి, ఇంకా మంచి కంపెనీస్ ఉంటాయి. అవి మీకు నచ్చిన కంపెనీ తెచ్చుకోండి. మేము వాడేటైతే రూఫ్ కంపెనీ వాడుతున్నాం. ఇక్కడ ఇలా కలుపుకోవాలి. మనకి ఏంటంటే సిమెంటు తక్కువ తీసుకోవాలి, మొత్తం లాటిగ్రేట్ ద్వారానే 80-90% లాటిగ్రేటే వాడాలి. ఓన్లీ 10 నుండి 20% సిమెంట్ తీసుకోవాలి. ఎందుకంటే సిమెంటు తీసుకోవడం ఎందుకంటే తొందరగా గుంజుకోవడానికి ఆరడానికి సిమెంటు చాలా దిక్కుల మొత్తం కొందరైతే లాటిగ్రేట్ ఎక్కువ మొత్తం ఫుల్ లాటిగ్రేటే వాడేస్తారు. ఎవరి అనుకూలతను బట్టి వాళ్ళు వాడుకుంటారు. చూడండి, ఇలా కలుపుకోవాలి. ఇలా తీసుకొని ఇలా మిక్సింగ్ చేసుకోవాలి. మిక్సింగ్ అంటే మాకు మిషన్ లేకపోవడం వల్ల మేము కట్టెలతో కలుపుతున్నాం. మిషన్లు కూడా ఉంటాయి, మిషన్ తోటి కూడా మిక్సింగ్ చేసుకోవచ్చు. ఎవరికి అనుకూలంగా వారు మిక్సింగ్ చేసుకోవడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు ఏందన్నది సిమెంటు లాటిగ్రేటు రెండు మిక్సింగ్ ఖచ్చితం. ఎందుకంటే తొందర గుంజుకోవడానికి, తొందర ఉండడానికి మనకి సిమెంట్ వల్ల తొందర ఆడడం వల్ల కూడా టైల్ అనేది మళ్ళీ తర్వాత లాటిగ్రేట్ అయితే కొంచెం అటు ఇటు అయినా కూడా కుంగుతుంది. అదే అట్లా కుంగకుండా ఉండడానికి సిమెంట్ అయితే తొందర ఆరిపోవడానికి మేము సిమెంట్ యూజ్ చేసుకుంటాం. ఇలా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే బకెట్లో కలుపుకోవచ్చు, డబ్బాలో కలుపుకోవచ్చు. కానీ బకెట్లో కలుపుకుంటే వేస్టేజ్ కాదు, కింద పడకుండా ఉంటుంది. డబ్బాలు అయితే అటు ఇటు టాపితో అనడం వల్ల కింద పడుతుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇట్లా ఊడ్చుకోవాలి. ఎందుకంటే మనం రాళ్ళు ఇసుక ఏం ఉండకుండా ఊడ్చుకుంటేనే బెటరు. గీతలు కూడా పెట్టుకోవచ్చు ఊడ్చుకొని, ఎందుకంటే ఏమున్నా కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి ప్రతి టైలు 2-3 టైళ్ళకు ఒకసారి ఇట్లా ఊడ్చుకోవాలి నీట్గా. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ చుట్టూ లెవెల్ వేసుకోవాలి. లెవెల్ ఖచ్చితంగా వేయాలి. వేసిన తర్వాతనే వర్క్ స్టార్ట్ చేసుకోవాలి. ఏంటిది అన్నది మనకు కూడా లెవెల్ వల్ల అనేది అంతా ఇలా లెవెల్ వేసి ఇలా మాలేసుకొని లాటిగ్రేట్ తోటి వేసుకున్న తర్వాత ఇలా ఇది ఖచ్చితం బిల్లా చెక్కలా ఉంటుంది, దాన్ని యూజ్ చేసుకోవాలి. యూజ్ చేసుకుంటేనే మనకు నీట్గా బరాబరి ఒక లెవెల్ తోటి వస్తుంది. మన టాపీ తోటి అంటే రాదు. మళ్ళీ టైల్స్ వేసేటప్పుడు మనం బాణం గుర్తు ఖచ్చితంగా చూసుకోవాలి. టైల్స్ అన్నీ ఒకటే వైపు రావడానికి బాణం గుర్తు వల్లనే కాబట్టి బాణం గుర్తు ఖచ్చితంగా చూసుకొని బాణం గుర్తు ద్వారానే వేయాలి. బాణం గుర్తుతోటి వేయకపోయినా కూడా బెండ్ అయితే చూడండి, ఇట్లా నీట్గా వస్తుంది అన్నమాట. ఇట్లా అయితే దీని ద్వారా అయితేనే నీట్గా వస్తుంది. మనం టాపీతో అంటే రాదు నీట్గా. ఎందుకంటే అట్లా వస్తే మొత్తం ఎక్కడ బొంద ఉన్నా ఏడున్నా కూడా సేమ్ ఫిలప్ అయ్యి టైల్ కూడా సౌండ్ రాదు, మళ్ళా కుంగదు టైలు, అంత సమానంగా ఉంటుంది. టాపీతోటి కొందరు టాపీతోటి ఇట్లా ఇట్లా అని వేస్తారు, ముద్దలు ముద్దలు అని వేస్తారు. అలా అస్సలు చేయకండి. ఇది లేకపోతే కొనుక్కోండి, తీసుకోండి, ఓకేనా. చూసినామా, మనకు తక్కువ ఖర్చుతో కూడుకుంటుంది. మళ్ళా ఇది వర్క్ చేయడం వల్ల ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్ అయితే పలగొట్టి అది బయట కూర్చోడం వల్ల పిల్లర్లు ఇబ్బంది పడుడు, స్లాబ్కి ఇబ్బంది పడడం అలాంటివి ఏమి ఉండవు. మనం టైల్ మీద టైల్ వేసుకోవచ్చు, గచ్చు మీద టైల్ వేసుకోవచ్చు. ఈ కెమికల్ ద్వారా ప్రతి ఒక్కటి ఈ జనరేషన్ బట్టి ఇప్పుడు మారుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇలా చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే అన్న, గచ్చు అటు ఇటు ఉంటే కూడా వాడకండి. గచ్చు మంచిగా ఉండి నీట్గా ఉంటేనే ఇట్లా చేసుకోండి. గచ్చు కొంచెం అటు ఇటు ఉన్నా, బొందలు బొందలు ఉన్నా, గచ్చు ఇష్టం ఉన్నట్టు స్లోప్ ఉన్నా కూడా చేసుకోకండి. ఎందుకంటే స్లోప్ మళ్ళీ గచ్చు మీద చాలా మందంతో రాదు కాబట్టి, చాలా మందంతో వేయొద్దు కాబట్టి నీట్గా ఉంటేనే గచ్చు మంచిగా ఉంటేనే సైడ్కి ఏమన్నా ఉబ్బులు ఉన్నా కొట్టుకొని వేసుకోవాలి. ఎందుకంటే అటు ఇటు అన్నా కూడా సెట్టు కాదు. మళ్ళీ మనం గచ్చు అంటే ఇట్లా స్లోప్ చేసినా నడుస్తుంది, కానీ టైల్స్ అట్లా కాదు కాబట్టి చూసి గచ్చు మంచిగా ఉన్నదా చూసుకున్న తర్వాతనే వేయాలి. మేము అన్నంగానే వేయకండి. ఎందుకంటే లేదు ఇట్లా కూడా చేసుకోవచ్చు, మనం లాక్కొని మళ్ళీ లాటిగ్రేడ్ తోటి కూడా టైల్స్ వేసుకోవచ్చు. అన్నీ ఏంటంటే ఈ జనరేషన్లో ఇది బెటరు. ఇప్పుడు గచ్చులు పగలగొట్టి మళ్ళీ టైల్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకుంటా అనుకున్న వాళ్ళు, మంచిగా లేవు అనుకున్న వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు. ఇలా చేసుకుంటే ప్రాబ్లం ఏం కాదు, లైఫ్ ఉంటుంది, ఇబ్బంది కాదు. లైఫ్ ఇది మనం బండ మీద బండ వేసుకుంటున్నాం కాబట్టి గచ్చు లైఫ్ ఇబ్బంది ఏం కాదు, పల్లా కాదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల ఎక్కడ గ్యాప్ అనేది ఉండదు కాబట్టి మొత్తం సిమెంట్ ఫిలప్ అవుతుంది కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎలాంటి సౌండ్లు రావు, ఎలాంటి ఇబ్బందులు ఉండవు. కాబట్టి మనం ప్రతి ఒక్కటి మంచిగా సెట్ చూసుకొని సెట్ చేయమనాలి. కానీ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు తక్కువ ఖర్చుతో పైన ఫస్ట్ ఫ్లోరే కానీ గ్రౌండ్ ఫ్లోరే కానీ గచ్చు ఉంది, సెకండ్ ఫ్లోరే కానీ గచ్చు ఉంది, మేము టైల్స్ వేసుకుంటున్నాం అన్న వాళ్ళకి ఇది చాలా సింపుల్.
కానీ ఇబ్బంది పడి పలగొట్టి స్లాబ్ను ఇల్లును ఆగం చేసుకోకండి అని నా చిన్న విన్నపం. ఓకేనా? మీకు ఇంకా మంచి మంచి వీడియోస్, మంచి మంచి విషన్స్, మంచి మంచి నీటి వాటికి నేను ఖచ్చితంగా క్లియరెన్స్ మీకు ప్రతి ఒక్క దానికి ఆన్సర్ చెప్తా. ఇది ఏంటంటే టైల్స్ కూడా ఇప్పుడు బాత్రూమ్ టైల్స్ ఇలా గచ్చు మీద వేస్తే అవి నానబెట్టుకోండి. ఈ 2x2 tiles 2x4 2x4 అయినా కూడా కొంచెం ఇబ్బంది అవుతుంది. 2x2 అయితేనే స్మూల్గా ఉంటాయి. చూడండి మాది వర్క్ ఓకేనా? ముక్కలు వచ్చిన కాడ ఇలా మిషన్లతో కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇబ్బంది లేకుండా ఉండడానికి. చూడండి మా వర్క్, మళ్ళీ వర్క్ కూడా తొందర అయిపోతుంది అన్నది ఏం లేదు, లేట్గానే అవుతుంది. మళ్ళీ అది టైల్స్ మళ్ళీ వాటి మీదకి ఎక్కొద్ది, ఎక్కినామంటే ఆ వాటి ఇటు స్కిడ్ అయితే జారుతాయి కాబట్టి టైల్స్ ఎక్కకుండానే చేయాలి వరకు. టైల్స్ ఎక్కినామంటే కథం, ఎందుకంటే అది తొందర ఆరది, మ్యాక్సిమం 12-15 గంటలు దాకా ఆరది కాబట్టి టైల్స్ తొందర గడ్డ కట్టవు సిమెంట్ కాబట్టి టైల్స్ ఎక్కొద్దు. దాన్ని తుడవడం కూడా తెల్లారే తుడుచుకోవాలి, తెల్లారి యాసిడ్ పెట్టి క్లీనింగ్ చేసుకోవాలి. గ్యాప్లలో ఏమైనా ఉంటే ప్యూర్ క్లీనింగ్ యాసిడ్ తోటి క్లీనింగ్ చేసుకున్న తర్వాతనే వైట్ సిమెంట్ పెట్టాలి. ఎందుకంటే ఖచ్చితంగా అందులో గ్యాప్లో సిమెంట్ ఖచ్చితంగా ఉంటుంది. మనం తుడవం కాబట్టి ఎంత తుడిచినా పోదు కాబట్టి స్పాంజ్ పెట్టి తుడిచినా కూడా నీళ్ళు ఫిలప్ లోపలికి ఫిలప్ అయితే లోపలికి పోతాయి కాబట్టి అటు ఇటు జారుతుంది కాబట్టి మనం ఎక్కకుండా ఉండి ఇట్లా వేసుకుంటూ వచ్చి చేస్తేనే బెటరు. ఎందుకంటే చాలా వరకు పలగొట్టుకొని ఇబ్బందులు పడకండి, ఇలా సింపుల్గా వర్క్ చేయించుకోండి, లైఫ్ ఉంటుంది, తక్కువ ఖర్చుతోటి అయిపోతుంది మీ వర్క్. ఇవి అవి రిస్కులు ఉండవు, ఎందుకంటే తర్వాత ఇబ్బంది పడద్దు. ఎందుకంటే ఏదైనా చిన్న ఇట్లా మూలలు వచ్చిన కాడ ఇట్లా కట్ చేసుకోవాలి, ఖచ్చితంగా మంచి లెవెల్ చూసుకొని కట్ చేసుకోవాలి, ఎలాంటి ఇబ్బంది లేకుండా గ్యాప్ ఉంచొద్దు. చూడండి ఈ మిషన్ కొందరంటే కరెంటు మిషన్తో కట్ చేస్తాం, మనం కరెంటు మిషన్ వాడం, అది మార్బుల్ పని చేసేటోళ్ళు కరెంటు మిషన్ తోటి, మేము టైల్స్ వర్క్ చేసేటోళ్ళం కాబట్టి ఖచ్చితంగా ఈ 2x2 machine 2x4 మిషన్లే వాడతాం. ఓకే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఫుల్ వీడియో చూసినందుకు thank you. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా?